Praise the Lord CPF army. నేను మీ అభినయ్ దర్శన్. నిన్న రాత్రి కాకినాడ దుమ్ములపేట ప్రాంతంలో ఒక చర్చిలో దాడి జరిగింది. మతోన్మాదులు వచ్చి దాడి చేసి అక్కడ ఉన్న వస్తువులు పగలగొట్టి, సీసీ కెమెరాలు పగలగొట్టి పాస్టర్ గారిని కొట్టారు. ఇప్పుడు ఆ స్థలానికి నేను వెళ్తున్నాను. కాకినాడ దగ్గర ప్రాంతంలో ఎవరైనా మీరు ఉంటే ఖచ్చితంగా రండి, కలిసి వెళ్దాం. ఆ పాస్టర్ గారిని ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి ఉదయం పట్టుకెళ్లారు. తప్పు మతోన్మాదులు అయినప్పటికీ కూడా పాస్టర్నే ఖండిస్తున్నారు పోలీసు వాళ్ళు. కాబట్టి నేను బయలుదేరాను. ఒక గంటలో నేను కాకినాడ ఆ సంఘటనా స్థలానికి నేను చేరుకుంటాను. కాకినాడ పరిసర ప్రాంతాల్లో మీరు ఎవరైనా ఉంటే, మన సిపిఎఫ్ ఆర్మీ సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా మీకు తెలిసిన వాళ్ళు అక్కడ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని రమ్మని చెప్పండి, అక్కడ కలుసుకుందాం. ఈ యొక్క సన్నివేశంలో మన పాస్టర్ గారికి న్యాయం జరిగేలాగా మనం యాక్షన్ తీసుకుందాం. Thank you.